రంగారెడ్డి జిల్లా మంచాల మండలంలోని అన్ని గ్రామాలను అనుసంధానం చేస్తూ మంచాల మండలం పోలీస్ స్టేషన్లో నూతనంగా ఏర్పాటు చేసిన నూట ముప్పై ఆరు సీసీ కెమెరాలను రాచకొండ కమిషనర్ sudheer babu ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామాలలో సీసీ కెమెరాల ఏర్పాట్లు ప్రజల తోడ్పాటు ఎంతో హర్షణీయమని, తెలంగాణ రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చడానికి ప్రభుత్వం చేస్తున్న కృషిలో భాగంగా సీసీ కెమెరాలు ఎంతో తోడ్పడుతున్నాయని అన్నారు.
కమిషనర్ ఆఫ్ పోలీస్ రాచకొండ గారికి చిల్డ్రన్స్ పూల గుచ్చాలతో స్వాగతం పలకాలని కోరుచున్నాం. ఈ సీసీ కెమెరాల ప్రాముఖ్యత అనేది ప్రతి ఒక్కరికి అవగాహన ఉన్నది. ఈ మధ్యలో ఈరోజు ఈ టెక్నాలజీ ఉపయోగం అనేది.
మంచాల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నూట ముప్పై ఆరు కమ్యూనిటీ పార్టిసిపేషన్తో సీసీ కెమెరాలను లాంచ్ చేశాం. దీనివల్ల ఎంటైర్ మంచాల విలేజ్ విలేజ్ అన్నిటికీ పోలీస్ స్టేషన్స్తో కనెక్టివిటీతో పాటు మా కమాండ్ కంట్రోల్ కూడా కనెక్ట్ అయ్యేటువంటి ఒక మంచి సదుపాయం అయింది. చాలా ఉత్సాహంగా మారుమూలు పల్లెల్లో నుంచి, తాండాల నుంచి ప్రజలు ముందుకొచ్చి ఈ విధంగా సీసీ కెమెరాను ఇన్స్టాల్ చేసుకోవడం వాళ్లకు ఎంతో బాధ్యతాయుతంగా చట్టం పరిరక్షించాలి, చట్టంతో కలిసి పనిచేయాలి అని ఒక నాగరికమైనటువంటి ఒక వ్యక్తిత్వాన్ని చూపించారు. వాళ్ళందరికీ మేము మా పోలీస్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే సీసీ కెమెరాలు ఉండడం మూలంగా గ్రామాల్లో శాంతియుత వాతావరణం నెలకొల్పడంలో, శాంతి భద్రత పరిరక్షించడంలో, పిల్లలకు బెటర్ ఫెసిలిటీస్ కల్పించడంలో మేము ఉపయోగపడుతుంది. ఎందుకంటే నేరాలు తగ్గినప్పుడు పిల్లలు మంచి వాతావరణంలో ఉండి చదువుకుంటారు కాబట్టి వాళ్ళు మంచి యూటిలైజేషన్ ఆఫ్ టైం కాబట్టి వాళ్ళ ఉన్న గోల్స్ను అచీవ్ చేయడానికి వాళ్ళకి చాలా అవకాశం ఉంది. చిన్న పిల్లలతో ఇందాక మాట్లాడినప్పుడు సివిల్ సర్వెంట్స్ కావాలని వాళ్ళ కోరికలు ఎక్స్ప్రెస్ చేస్తారు. అవన్నిటికీ వాళ్ళకు సదుపాయాలు మనం క్రియేట్ చేయాలంటే శాంతియుత వాతావరణం, ఒక ఒక మంచి శాంతి భద్రత పరిరక్షణ చాలా ఇంపార్టెంట్.